Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా వేరే వాళ్ళకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా ఈ రీడింగ్ చూస్తారు. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నా నంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి, మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అసలు మీ గురించి ఫీల్ అవుతున్నారా లేదా, ఆలోచిస్తున్నారా లేదా తను నిద్రపోయే టైంలో అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మేబీ ఒకవేళ మీ గురించి ఆలోచిస్తే, ఫీల్ అవుతే ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ ప్రజెంట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అలాగే చాలా ఎమోషనల్గా బాధపడుతున్నట్టయితే కనిపిస్తుంది. Queen of Wands, starting card, Six of Pentacles, Judgment, Three of Cups, Knight of Pentacles, the Star card, Seven of Swords, Five of Swords, Justice, King of Pentacles, Page of Cups, Ten of Wands, the Empress, Three of Swords. Heart break సిచ్యువేషన్లో అయితే ఉన్నారనమాట మీ పర్సన్. మనకు మళ్ళీ అదే కార్డ్ వచ్చింది. Bottom of the deck Three of Pentacles, Six of Swords, okay, Seven of Cups, the Magician, ఈ పర్సనే మిమ్మల్ని అయితే మిస్ చేసుకున్నట్టయితే మనకి కనిపిస్తుంది. అంటే ఇక్కడ మిమ్మల్ని వదులుకున్నది మీ పర్సనే. ఏదైతే మీ ఇద్దరి మధ్యన సపరేషన్ ఉందో అది డిసైడ్ చేసింది కూడా మీ పర్సనే అనమాట. పాస్ట్లో ఈ వ్యక్తి అయితే మీ రిలేషన్ అనేది బ్రేకప్ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని మిమ్మల్ని చీట్ చేశారు. అంటే రిలేషన్ బ్రేక్ చేశారనమాట. బట్ మీ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటంటే, ఈ సపరేషన్ ఏదైతే ఉందో, ఏదైతే బ్రేకప్ చేశారో ఈ రిలేషన్ అదంతా కూడా తన వల్లే, తను తీసుకున్న నిర్ణయం వల్లే. అంటే పాస్ట్లో తనే కదా తీసుకున్నారు, ఆ నిర్ణయం వల్లే జరిగింది అని చెప్పి ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నట్టు మనకి కనిపిస్తుంది. మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ వల్ల మీ పర్సన్ అయితే ప్రజెంట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నట్టయితే మనకి తెలుస్తుంది అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది మీ పర్సన్ది బాగాలేదు, చాలా ఎమోషనల్గా ఈ వ్యక్తి అయితే బాధపడుతున్నారు. మీ పర్సన్ అయితే మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారనమాట. ఎక్కువగా ఈ మధ్య కాలంలో ఈ వ్యక్తి అయితే ఎక్కువగా మీ గురించి అయితే ఫీల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ ఫస్ట్ నుంచి మీ రిలేషన్ ఏదైతే బ్రేకప్ అయిందో అప్పటి నుంచి మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచించడం కానీ ఫీల్ అవ్వడం లేదు. బట్ ఈ మధ్య కాలంలోనే మీ గురించి ఎక్కువగా, మీ రిలేషన్ గురించి ఎక్కువగా ఫీల్ అవుతున్నట్టయితే మనకి కనిపిస్తుంది. పాస్ట్లో ఏదైతే డిసిషన్ తీసుకున్నారో మీ రిలేషన్ అనేది బ్రేకప్ చేయడానికి, అది తన తప్పు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. అంటే ఇక్కడ మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవడం తను చేసిందే తప్పు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. అంటే ఇంతకు ముందు వరకు కూడా మీ పర్సన్ మిమ్మల్ని బ్లేమ్ చేసుకుంటూ, అంటే మీదే తప్పు అన్నట్టు మీ గురించి నెగిటివ్గా ఆలోచిస్తూ ఉండేవారనమాట ఈ వ్యక్తి. తన తప్పు ఏంటి అనేది ఈ వ్యక్తికి అయితే తెలుస్తుంది, తెలిసి వస్తుంది. మీ పర్సన్ మీ రిలేషన్ని బ్రేకప్ చేయడం వల్ల మీరు ఎంతో పెయిన్ అనేది అనుభవించారు. అంటే ఇప్పటికీ కూడా మీరు ఆ ఎనర్జీలోనే ఉన్నారనమాట. ఇప్పుడు మీ పర్సన్ అదే ఫీల్ అవుతున్నారు, నా పర్సన్ నా వల్ల చాలా బాధ అనేది పడ్డారు, చాలా సఫర్ అయ్యారు నేను చేసిన ఆ మిస్టేక్ వల్లే అని ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరు కూడా బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వచ్చారనమాట. అంటే ఇక్కడ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వచ్చేసారు. అంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి అయితే మీరు వెళ్ళారనమాట. మీ పర్సన్ ఏదైతే మీ రిలేషన్ బ్రేకప్ చేశారో అప్పుడు ఇంత బర్డన్గా ఫీల్ అయ్యారు, మీరు భరించలేకపోయారనమాట ఆ బాధని. ఇప్పుడు అందుకే ఈ వ్యక్తి అదంతా కూడా తలుచుకుని చాలా ఫీల్ అవుతున్నారు.
అంటే ఇప్పుడు మీ పర్సన్ చేసింది చాలా తప్పు అని చెప్పి ఈ వ్యక్తికి అయితే తెలుస్తుందన్నమాట. ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే ఒక డిసిషన్ అనేది తీసుకోవాలి అని అనుకుంటున్నారు. అది మీతో కమ్యూనికేషన్ చేస్తే ఏ విధంగా ఉంటుంది ప్రజెంట్. పేజ్ ఆఫ్ కప్స్ అంటే సడన్గా ఇక్కడ చాలా వరకు మీ మధ్య అయితే చాలా గ్యాప్ అనేది వచ్చింది. అంటే ఇక్కడ మంత్స్ అవ్వచ్చు, ఇయర్స్ అవ్వచ్చు, చాలా గ్యాప్ అనేది ఎక్కువగా ఉన్నట్టయితే కనిపిస్తుంది. సడన్గా మీకు కమ్యూనికేషన్ చెయ్యాలా వద్దా, చేస్తే ఏ విధంగా ఉంటుంది, మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఈ విధంగా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ ఏజ్ విషయానికి వచ్చేసరికి twenty, twenty five, thirty five ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారనమాట. అంటే సడన్గా కమ్యూనికేషన్ చేస్తే ఏ విధంగా మాట్లాడాలి, పాస్ట్లో మీతో ఏ విధంగా అయితే రొమాంటిక్గా మాట్లాడేవారో ఆ విధంగా స్టార్ట్ చేయాలా, లేదంటే ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు అనేవి ఎక్కువగా చేస్తున్నట్టు మనకైతే కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఫైవ్ ఆఫ్ స్వేర్స్. ఇక్కడ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు ఈ వ్యక్తి అయితే. అంటే ఇక్కడ పాస్ట్లో కొన్ని కారణాల వల్ల ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని నెగిటివ్గా చూసారనమాట. అంటే మీ గురించి నెగిటివ్గా ఆలోచించారు, నెగిటివ్గా ఫీల్ అయ్యారనమాట కొంతమంది వల్ల. వాళ్ళు ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ రొమాంటిక్ పర్సన్ అవ్వచ్చు. అంటే తన లైఫ్లోకి సడన్గా వేరే పర్సన్ రావడం వల్ల మీరు ఈ వ్యక్తికి నెగిటివ్గా కనిపించడం కానీ, అంటే ఇక్కడ మీ ఆలోచనలు అవ్వచ్చు, ఏవైనా కూడా ఈ వ్యక్తికి ఇష్టం లేకుండా, ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం కానీ ఇలాంటివి అయితే జరిగాయి అన్నమాట. కొన్ని కారణాలు అయితే ఉన్నాయి మీ రిలేషన్ బ్రేకప్ అవ్వడానికి పాస్ట్లోనే. దానివల్ల మీరంటే ఇష్టం లేకుండా, మీ మీద ఇంట్రెస్ట్ లేకుండా అయితే ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేశారు పాస్ట్లోనే. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి అంటే ఇప్పుడిప్పుడే ఈ మధ్య కాలం నుంచే ఈ వ్యక్తి మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం అనేది, ఫీల్ అవ్వడం అనేది కనిపిస్తుంది అనమాట. పాజిటివ్గా ఫీల్ అవుతున్నారనమాట. అంటే ప్రజెంట్ తన లైఫ్లో కొన్ని కారణాలు అయితే ఉన్నాయి, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. తన లైఫ్లో కొన్ని అయితే ఈ వ్యక్తి అయితే మిస్ చేసుకున్నారు, మిస్ అవుతున్నారు. ఇక్కడ ఎమోషనల్గా కూడా కావచ్చు, ఏదో ఒక కారణం అనేది కనిపిస్తుంది. దానివల్ల ఈ వ్యక్తికి మీరు ఎక్కువగా గుర్తొస్తున్నారనమాట. మీ గురించి ఎక్కువగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఎమోషనల్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనెక్ట్ అవ్వలేకపోతున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, క్యూన్ ఆఫ్ వ్యాన్స్.
అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఇక్కడ టాక్సిక్ పర్సన్ లాంటి వాళ్ళు, అంటే మాయ మాటలు చెప్పేవాళ్ళు, అలాగే ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ ఇట ఇలాంటి పర్సన్స్ అనమాట, నెగిటివ్ పర్సన్స్ అనమాట. అందుకే ఈ వ్యక్తి వాళ్ళకి కనెక్ట్ అవ్వలేకపోతున్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళు నెగిటివ్ పర్సన్స్ అని ఈ వ్యక్తికి అయితే తెలిసింది. అంటే వాళ్ళ బిహేవియర్, వాళ్ళు మాట్లాడే విధానం ఇవన్నీ కూడా ఈ వ్యక్తికి తెలియడం వల్ల మీరు ఎలాంటి వారు అనేది ఈ వ్యక్తికి తెలిసిపోస్తుంది అనమాట. చూసారు కదా, తన లైఫ్లో ఉన్న వాళ్ళు క్యూన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇలాంటి వాళ్ళు అనమాట. బట్ మీరు the empress, అంటే మీరు చూపించే కేరింగ్ అవ్వచ్చు, లవ్ అవ్వచ్చు, ఏదైనా కూడా జెన్యున్గానే ఉంటుంది, పాజిటివ్గానే ఉంటారనమాట మీరు ప్రతి విషయంలోని. కానీ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఇలా నెగిటివ్గా ఆలోచిస్తారనమాట. ఇప్పుడు ఈ తేడా తెలుసుకోవడం వల్లే సడన్గా మీ గురించి ఈ వ్యక్తి అయితే పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏజ్ గ్రూప్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ అలా ఏజ్ ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారనమాట. ఆ ఏజ్ లోపల ఉన్న వాళ్ళు కూడా మనకి కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి అయితే మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తే, అంటే ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్నా, లేదంటే ఇక్కడ రిలేషన్ పరంగా మీకు కమిట్మెంట్ ఇచ్చిన, మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇచ్చినా కూడా ఈ వ్యక్తి పాస్ట్లోనే తన లైఫ్ అనేది ఎమోషనల్గా అన్నీ కూడా ఫుల్ఫిల్ అవును, చాలా హ్యాపీగా ఉండును, తన లైఫ్లో ఒక మ్యాజిక్ అనేది ఉండును అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అంటే మీతో ఉంటే తన లైఫ్ అనేది ఈ విధంగా పాజిటివ్గా ఉండును అని చెప్పి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ వ్యాన్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అలాగే మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట. బట్ తను ఏదైతే కోరుకుని వెళ్ళారో అక్కడ అది ఫుల్ఫిల్ అవ్వట్లేదు అనమాట, తనకి నచ్చట్లేదు. ఈ విధంగా అయితే ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఆ సిచ్యువేషన్లో ఉండడం వల్ల ఇప్పుడు మీ గురించి ఈ వ్యక్తి అయితే పాజిటివ్గా ఆలోచించడం అనేది స్టార్ట్ చేశారు. ఇలా పాజిటివ్గా ఎప్పుడైతే మీ పర్సన్ మీ గురించి ఆలోచించడం అనేది చేస్తున్నారో మనకి రీడింగ్లో తెలుస్తుందో, మీరు ఆ పాజిటివ్నెస్ని అంతటినీ కూడా క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. అంటే సడన్గా మీ వైపుకి తన పాజిటివ్ థాట్స్ అనేవి రావడం అనేది స్టార్ట్ అవుతున్నాయి కనుక మీరు క్లెయిమ్ చేసుకోండి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి మీరు ఒప్పుకుంటారో లేదో, అంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తి ఏం చెప్పినా నమ్మడం కానీ, అంటే తను చెప్పేది అబద్ధాలు అని చెప్పి మీకు తెలిసినా కూడా నమ్మడం కానీ, అలాగే ఇక్కడ కొంతమంది అయితే మీతో నటిస్తున్నారు, తను జెన్యున్గా మీ విషయంలో లేరు అని మీరు గమనించినా కూడా మీరు ఈ వ్యక్తిని అయితే నమ్ముతూ వచ్చారనమాట. బట్ ఇప్పుడు మీరు నమ్ముతారో లేదో ఈ విధంగా కూడా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట. ప్రజెంట్ అయితే మీకన్నా ఎక్కువగా మీ పర్సనే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని ఎక్కువగా మిస్ అవుతున్నారనమాట. The star card అంటే తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అలాగే ఇక్కడ మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు కూడా. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడాలి, అంటే తన మనసులో ఏవైతే దాచుకున్నారో ఆ విషయాలన్నీ కూడా మీకు చెప్పాలి, మీతో మాట్లాడాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అలాగే ఇక్కడ నేను చెప్పాను కదా, మీరు మ్యారీడ్ అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీరు అన్మ్యారీడ్ అయితే మీకు మ్యారేజ్ ప్రపోజల్ అనేది ఇవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. అలాగే ఇక్కడ మీ రిలేషన్కి స్టెబిలిటీ అనేది తీసుకురావాలి. ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట. అంటే ఈ వ్యక్తి సడన్గా మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడితే మీరు ఏమంటారు అని ఒకవైపు అయితే ఉంది ఈ వ్యక్తికి. బట్ తన మనసులో అయితే హోప్ అయితే ఉందన్నమాట, మీరు యాక్సెప్ట్ చేస్తారు కన్ఫామ్గా అనేది కూడా ఈ వ్యక్తికి ఉంది. ఇక్కడ ఈ వ్యక్తి ఎప్పుడు మీ లైఫ్లోకి వచ్చినా చూసారు కదా, three of cups, page of cups, new beginning కోసం మీరు ఈ రిలేషన్ విషయంలో మీకు ప్రపోజ్ చేసిన, మీతో కమ్యూనికేషన్ చేసిన మీరు యాక్సెప్ట్ చేస్తారు, అంటే మీరు రెడీగా ఉన్నారు అనే ధైర్యం కూడా ఈ వ్యక్తికి ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తికి ఎక్కువగా నమ్మకం ఉందన్నమాట, మీరు కన్ఫామ్గా యాక్సెప్ట్ చేస్తారు, ఈ వ్యక్తి మీ దగ్గరికి వస్తే కనుక రిజెక్ట్ చేయరు అనే నమ్మకం అనేది ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది.
బట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏదైతే మాట మాట జరిగాయో అవన్నీ కూడా, ఏవైతే ఇద్దరి మధ్యన డిస్టర్బెన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు కరెక్ట్ చేసుకోవాలి అని ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. పాస్ట్లో ఈ వ్యక్తి అయితే నిజంగానే మిమ్మల్ని వద్దు, మీ రిలేషన్ వద్దు అని చెప్పి కావాలని చెప్పి ఈ వ్యక్తి అయితే బ్రేక్ చేశారనమాట. బట్ ప్రజెంట్ తన లైఫ్లో ఏదైతే ఉందో, ఇక్కడ మేబీ మీ పర్సనల్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల అక్కడున్న సిచ్యువేషన్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల, ఏదో ఒక కారణం చేత లోన్లీ ఫీలింగ్తో ఉండడం వల్ల మీరు ఎక్కువగా ఈ వ్యక్తికి అయితే గుర్తుకు వస్తూ మీ గురించి ఎక్కువగా ఫీల్ అవుతున్నారనమాట. అది కూడా తెలుస్తుంది. ఎందుకంటే తన లైఫ్ అనేది కొంతవరకు, కొంతకాలం వరకు చాలా పాజిటివ్గానే ఉందన్నమాట. హ్యాపీగానే లీడ్ చేశారు తన లైఫ్లో ఉన్న వాళ్ళతోటి మీ పర్సన్ అయితే. బట్ సడన్గా చేంజెస్ అనేవి తన లైఫ్లో జరిగాయి అన్నమాట. అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల. Three of pentacles. But ఇప్పుడు మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వస్తే కన్ఫామ్గా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వాలి. అంటే మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడి వెళ్ళిపోవడం ఇలా అయితే కుదరదు అని ఈ వ్యక్తికి అయితే తెలుసు అనమాట. అందుకే ఈసారి మీ దగ్గరికి వస్తే కనుక కన్ఫామ్గా కమిట్మెంట్ అనేది ఇవ్వడానికే వస్తున్నారనమాట. అందుకే ఈ వ్యక్తి అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు, ఫీల్ అవుతున్నారు కూడా మీ విషయంలో. అలాగే ఇక్కడ మీ లైఫ్లో వేరే ఎవరైనా కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారా లేదా, అంటే ఇక్కడ మీరు ఎవరికైనా కమిట్మెంట్ ఇచ్చారేమో, ఇలాంటివి కూడా ఈ వ్యక్తి అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట. బట్ మీ పర్సన్ అయితే ఫాస్ట్లో మీ రిలేషన్ ఎప్పుడైతే బ్రేకప్ చేశారో అప్పుడు మీరు ఎంత ఎమోషనల్గా బాధపడ్డారో, ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళిపోయారో, ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేసి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయినప్పుడు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళిపోయారు కదా, ఆ పెయిన్ఫుల్ ఎనర్జీలో మీరు ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడం కోసం, అంటే మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవడం, ఆ బాధ నుంచి బయటకు రావడానికి, ఆ బాధని తట్టుకోవడానికి. అంటే మీరు ఒక రకంగా చెప్పాలి అంటే ఆ బాధ తట్టుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారనమాట. అంత బర్డన్గా అయితే ఫీల్ అయ్యారు మీరు, భరించలేని బాధ అనేది మీరైతే ఫీల్ అయ్యారనమాట ఈ రిలేషన్ బ్రేకప్ చేసిన టైంలో మీ పార్ట్నర్ గురించి.
ఇప్పుడు అందుకనే మీ పర్సన్ అయితే మీరు ఎలా తట్టుకున్నారు, ఎలా మీరు బ్యాలెన్స్ చేసుకోగలిగారు, మీ ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోగలిగారు అని ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మీ గురించి ఆలోచిస్తూ మీ గురించి ఫీల్ అవుతున్న ఈ వ్యక్తికి తన్ని తనే కంట్రోల్ చేసుకోలేకపోవడం కానీ తన్ని తనే బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారనమాట. అంటే ఈ వ్యక్తి కూడా ఒక రకంగా చెప్పాలి అంటే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ విషయంలోని. అంటే తన్ని తనే కంట్రోల్ చేసుకోలేకుండా ఉన్న సిచ్యువేషన్లో ఉన్నారు కదా. బట్ నన్ను అంత జెన్యున్గా లవ్ చేసిన నా పర్సన్, తన లైఫ్లో నేనే ప్రపంచం అని అనుకున్న నా పర్సన్ ఎలా నన్ను నేను పెట్టిన బాధని ఎలా తట్టుకున్నారు, అంత పేషెన్స్ ఎలా వచ్చాయి, ఈ విధంగా మీ గురించి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే తన వరకు వచ్చిన తర్వాతే తనకి ఆ బాధ ఏంటి అనేది తెలుస్తుందనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలి. ఎందుకంటే తన పాస్ట్లో ఏదైతే తన స్వార్థం గురించి చూసారో మీ రిలేషన్కి జస్టిస్ చేయకుండా తను తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది చాలా తప్పు అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ మీ దగ్గరికి రావాలి, మీకు క్షమాపణ చెప్పాలి అని ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. అలాగే ఇక్కడ నిర్ణయం అనేది తీసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. ఎందుకంటే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ వ్యక్తి కూడా. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ అంటే న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే థాట్స్ అనేవి ఈ వ్యక్తిలో స్టార్ట్ అయ్యాయి అనమాట. బట్ ప్రజెంట్ అయితే ఇక్కడ స్లో మూమెంట్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అంటే ఆలోచిస్తున్నారు, మీ గురించి ఫీల్ అవుతున్నారు. అలాగే ఇక్కడ మీరు యాక్సెప్ట్ చేస్తారు, తన్ని రిజెక్ట్ చెయ్యరు అన్న విషయం కూడా ఈ వ్యక్తికి తెలుసు. కానీ మీతో కమ్యూనికేషన్ అనేది ఏ విధంగా స్టార్ట్ చేయాలి అంటే ఇన్ని ఇయర్స్ అంటే ఇక్కడ త్రీ ఇయర్స్ అవ్వచ్చు, మంత్స్ అవ్వచ్చు, nine months, six months, three months ఇలా ఇంత గ్యాప్ వచ్చిన తర్వాత నేను ఏ విధంగా కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయాలి, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కదా మీ పర్సన్. అందుకనే ఇంకా ఇక్కడైతే మనకి యాక్షన్ మూమెంట్ అనేది కనిపిస్తలేదనమాట. ఇక్కడ డిసిషన్ అనేది తీసుకోవాలి అని అనుకుంటున్నారు. ప్రజెంట్ అయితే స్లో మూమెంట్ ఎనర్జీలో ఉన్నారనమాట ఈ వ్యక్తి. కానీ మీ గురించి అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకుంటారు అనేది తెలుసుకోవచ్చు.
తీసుకునే ఛాన్స్ ఉందా లేదా? Yes, knight of cups. కన్ఫామ్గా ఈ వ్యక్తి అయితే తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని ఇక్కడ చెప్పాను కదా, కొన్ని విషయాలు అయితే మీతో మాట్లాడాలి, మీకు చెప్పుకోవాలి అని చెప్పి వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారని అవన్నీ కూడా షేర్ చేసుకుంటారంట. కానీ చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. యాక్షన్ తీసుకోవాలి అంటే కొంచెం ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని నమ్మించి చీట్ చేశారనమాట. అందుకని వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ఈ వ్యక్తి. బట్ మీపై ఇష్టం అనేది ఈ వ్యక్తికి అయితే రోజు రోజుకి పెరిగిపోతుంది. మీ గురించి చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు. బట్ ఒకవైపు తను చేసిన నమ్మక ద్రోహం ఏదైతే ఉందో అది గుర్తొస్తుందన్నమాట. అది కూడా వేరే వాళ్ళ వల్ల ఈ వ్యక్తి అయితే మీకు నమ్మక ద్రోహం అనేది చేశారు. అందుకనే చాలా సఫర్ అవుతున్నారు, చాలా బర్డన్గా కూడా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో, ఇక్కడ రొమాంటిక్ పర్సన్ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, థర్డ్ పర్సన్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళని బ్యాలెన్స్ చేసుకోవాలి, మిమ్మల్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఆ కారణం చేత ఈ వ్యక్తి అయితే ఇక్కడ మనకి ఎక్కువగా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నట్టయితే కనిపిస్తుంది. బట్ ఇక్కడ న్యూ బిగినింగ్ అనేది చేస్తారు, టైం అనేది పడుతుందన్నమాట. ఎందుకంటే ఈ రిలేషన్లో మీ పర్సన్ మేబీ ఒక స్టెప్ అనేది తీసుకున్నా, యాక్షన్ తీసుకున్నా ఏవో గొడవలు జరిగే అవకాశం అనేది కనిపిస్తుంది. అందుకనే తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఒకవైపు మీ గురించి ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఈ వ్యక్తి అయితే వెయిటింగ్ చేస్తున్నారనమాట మీ లైఫ్లోకి రావడానికి. వస్తారు, బట్ టైం అనేది పడుతుంది. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా విషయాలు బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. తన లైఫ్లో ఉన్న వాళ్ళందరినీ, మిమ్మల్ని కూడా ఎప్పుడైతే బ్యాలెన్స్ చేసుకోగలను అని చెప్పి ఈ వ్యక్తి డిసైడ్ అవుతారో అప్పుడు యాక్షన్ అనేది తీసుకుని, అంటే ఒక స్టెప్ అనేది ముందుకు వేసి మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేస్తారు. మనకు అదే తెలుస్తుంది. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరైతే క్లెయిమ్ చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, మేనిఫెస్ట్ చేసుకోండి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజనేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.